యేసుక్రీస్తు వారు అతి త్వరలో రానై ఉన్నాడు. నిన్నటికంటే ఈరోజు మరింత దగ్గరగా వెళ్ళాం, ఈ రోజు కంటే రేపు మరింత దగ్గరగా వెళ్తాం. సో కాబట్టి మనము ఆ యేసుక్రీస్తు వారు రావడం కోసం తండ్రి అయిన దేవుడు ఏ దినాన్ని అపాయింట్ చేశాడో ఆ దినానికి రోజు రోజుకి రోజు రోజుకి దగ్గర అవుతున్నాం కనుక మనకు అత్యవసరమైనది ఏంటంటే సహవాసము. ఆరాధనలో సహవాసము ఉండాలి. ఎంతగా అంటే ఇంకా ఎక్కువగా ఉండాలి. సహవాసం అనేది మరింతగా ఇంక్రీజ్ అవ్వాలి. సో మనకేంటంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ప్రయాణ సాధనాలు పెరిగాయి కదండి. ఇప్పుడు జెట్ ప్లేన్స్ ఇవన్నీ ఇంకా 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 పెరిగిపోయాయి. సో చాలా ఫాస్ట్గా మనము ఆ ప్రయాణాలు చేయొచ్చు. కానీ కూడుకునే సమయాలు, కుటుంబాలు కూడా కలిసేటువంటి సమయాలు రేర్ అయిపోతున్నాయి. చాలా సోషల్ నెట్వర్క్ ఏదంటే యాప్స్ ఇవన్నీ వచ్చాయి. సోషల్ నెట్వర్క్లో ఇంకా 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 సోషల్గా మనం ఐసోలేట్ అయిపోతున్నాం, సమాజంగా ఇదైపోతున్నాం. సో ఒకవైపు చూస్తే టెక్నాలజికల్గా లేకపోతే ఇంకో విధంగా మనం చాలా అడ్వాన్స్ అవుతున్నాం. దేనికి? సమయాన్ని చాలా ఆదా చేయడం కోసం మన కంప్యూటర్లు, మన మొబైల్ ఫోన్స్, కానీ సమయం అంతా వాటి దగ్గర వేస్ట్ అయిపోద్ది. సో మరి దేనికి ఇవన్నీ? సో మనము ఇవన్నీ వాడుకుని మరింతగా సహవసించడానికి, మరింతగా కలిసి ఉండడానికి, మరింతగా కలిసి ఆరాధన చేయడానికి, మరింతగా ఏదండి మనము సహవాసం ఉంచడానికి ఇది చేయాలి. కలిసే సమయం కుదరదు, కుదుర్చుకోవాలి. ఏదైనా ప్రార్థించే సమయం దాని అంతటా అది రాదు. ప్రార్థించడానికి నువ్వు నీకు నువ్వు సెట్ చేసుకోవాలి. వాక్యాన్ని చదువుకునే సమయం నువ్వు సెట్ చేసుకోవాలి.